హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఆరోగ్యం అండి. అదే ragi karjuram java అనమాట. ఈ సమ్మర్లో ఈ హెల్త్ డ్రింక్ తాగితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనికోసం ముందుగానైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పాలను పోసుకోవాలి. ఈ పాలు వేడవుతుంటే ఇందులోనే 9 నుంచి 10 వరకు ఖర్జూరాలని లోపల గింజ తీసేసి వేసుకోవాలి. ఈ ఖర్జూర అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. పాలు మొత్తం ఇంకిపోవాలన్నమాట. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పాలలో మనకి ఖర్జూరాలు అయితే బాగా ఉడికిపోతున్నాయి. ఇలా ఉడికి పాలన్నీ ఇలా ఇంకిపోయి ఖర్జూర మాత్రమే ఉండేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం పలుకుగా పట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే బౌల్లోకి ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకోండి. ఈ రాగి పిండిలోకి 1.5 కప్పు దాకా వాటర్ని వేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మనం మెజర్మెంట్స్ అనేవి ఒకే కప్పుతో తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని వేసుకోండి. ఒక అర గ్లాస్ వాటర్ వరకు తీసుకొని ఈ వాటర్ మరుగుతుండగా ఇందులోకి రాగి పిండిని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. రాగిపిండి వేసేటప్పుడు కలుపుకుంటూ వేయాలండి. మనం సూజీ ఉప్మా ఎలాగైతే చేస్తామో అలాగే చేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఇలా చిక్కబడి బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడే ఇందులోకి ఒక కప్పు పాలను వేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెంకైనా వేసుకోవచ్చు. పాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి లాస్ట్గా ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచి పొడిని వేసుకోండి. వేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన ragi karjuram java రెడీ. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ముఖ్యంగా ఈ సమ్మర్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మార్నింగ్ తీసుకునే టీ కాఫీకి బదులుగా ఇది ఒక గ్లాస్ తీసుకున్నారంటే చాలా అంటే చాలా మంచిదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.